చర్చించడం. మనకు అంబేద్కర్ ల్యాండ్ విషయంలో ఒకటి పెండింగ్ ఉన్నది కలెక్టర్ గారు. మరి ఆర్డీఓ గారు స్థలం ఐడెంటిఫికేషన్ అని చెప్పారు. మరి తొందరగా చేస్తే చాలా రోజులు మనం పోయిన మీటింగ్ అనుకుంటున్నాం. అదే కూడా నేను మాట్లాడిన తమతో తొందరగా క్లియర్ చేస్తే బాగుంటుంది. మెదక్
అందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవుతా ఉన్నారు. తొందరలోనే అవి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా ఇంకా మంచిగా చేసి SC ST hostels, BC hostels ఇంకా కూడా ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది, వాటి కండిషన్ ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈవెన్ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్కి కూడా మనము ఇప్పటివరకు సక్సెస్ఫుల్గా ప్రతి ఇయర్ ఇయర్ కూడా వాళ్ళని అందరినీ కూడా ఈ ఏవైతే ప్రైవేట్ స్కూల్స్ వల్ల ఎక్కువ ఎక్కువ ఫీజులు ఉన్న ప్రైవేట్ స్కూల్స్ వల్ల కూడా వాళ్ళని ఫ్రీ ఎడ్యుకేషన్ మనం ప్రొవైడ్ చేస్తా ఉన్నాం.
చెప్పారు కూలగొట్టమని ఆ రిపోర్ట్ మీకు సమర్పిస్తాను. అది ఇమీడియట్ కూలగొడితే మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు గడ్డం గారితో మాట్లాడి ఎస్డీఎం ఏదైనా పెట్టించాను, మున్సిపల్ ఏదైనా చేసి షాపింగ్ కట్టిస్తే మనకు చేస్తే కొంతమంది ఉపాధి అవుతుంది కాబట్టి అవి చేయాలని చెప్పి చెప్పినాం. రెండు. తర్వాత సివిల్ లైట్ గ్రేడ్స్ అనేది మరి ప్రతి చివరి వారం జరపాలి. తప్పకుండా కలెక్టర్ హాజరు, కలెక్టర్ మన తహసీల్దార్ గారు హాజరు కావాలి, అక్కడ ఎస్ఐ గారు హాజరు కావాలని చెప్పి ఎస్పీ గారు చెప్పినాం. కలెక్టర్ గారు కూడా మన అడిషనల్ కలెక్టర్ గారు కూడా నోట్ చేసుకున్నారు. మన మీట్లో కూడా రాసుకున్నాం. అది శాఖాపరమైన అధికారులు తప్పకుండా హాజరు కావాలి, ఊరు సెంటర్లో పెట్టాలి, చట్టాలపై అవగాహన కల్పించాలని మాట్లాడుకున్నాం సార్. ఇక కేసులు ఏమైనా ఉంటే కూడా పెండెన్సీ లేకుండా తొందరగా క్లియర్ చేసుకోవాలని చెప్పి అన్ని విషయాలు మాట్లాడి తమకు కూడా వాల్యూ సజెషన్ ఇచ్చి సభను ముగించవలసిందిగా కోరుతాం.
చేస్తా ఉన్నాం. సో హోలిస్టిక్ గా కన్వర్జెన్స్ ఆఫ్ ఆల్ డిపార్ట్మెంట్స్ తోని మొత్తం అన్ని సదుపాయాలు అక్కడ ప్రొవైడ్ చేసే విధంగా కూడా ఈ 15 ట్రైబల్ హ్యామ్లెట్స్ లో, విలేజెస్ లో అన్ని సదుపాయాలు, అన్ని schemes, health, education, nutrition, agriculture, electricity, so వేరే టెక్నాలజీ యూజ్ చేసిన టెక్నాలజీ ఎనాబుల్ సర్వీస్ అన్ని కూడా ఈ విలేజెస్ లో మనం ప్రొవైడ్ చేయడానికి కూడా మనము ప్రణాళిక వేసుకొని ఆల్రెడీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా దాంట్లో నిమగ్నం అయి ఉన్నారు. అదేవిధంగా SC ST hostels, BC hostels, so ఈ హాస్టల్స్ అనేవి కూడా మనము ఆల్రెడీ ఇంకా ఏమైతే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావాలో, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మెరుగుపరచుకోవడానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా ఎస్టిమేషన్స్ చేసి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. So already tribal welfare department కూడా కొన్ని